హలో అండి, welcome back to our channel Rp goud official. నేను ఈ వీడియోలో సెప్టెంబర్ 21 మహాలయ అమావాస్య రోజున వచ్చే సూర్యగ్రహణం యొక్క పట్టు విడుపు సమయాలు, ఇది ఏ ఏ దేశాలలో కనిపిస్తుంది, గర్భిణీ స్త్రీలు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాలు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. ముందుగా మనం పట్టు విడుపు సమయాలు గనక చూసినట్టయితే సెప్టెంబర్ 21 రాత్రి 10:59 నిమిషాలకు మొదలై సెప్టెంబర్ 22 తెల్లవారుజామున 3:20 నిమిషాలకు ఈ సూర్యగ్రహణం అనేది విడుస్తుంది. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి మనం ఎక్కువగా నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే ఈ గ్రహణ ప్రభావం గర్భిణీ స్త్రీలపైన ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రహణం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ వంటి కొన్ని దేశాలలో మాత్రమే కనిపిస్తుంది. ఈ గ్రహణం రోజునే మహాలయ అమావాస్య కూడా వస్తుంది. ఈ మహాలయ అమావాస్య రోజున మనం యథావిధిగా పితృకర్మలను మరియు దానాలను కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to our channel Rp goud official.